Welcome to Mega box office. Tollywood star hero Koratala Siva Naga చైతన్యతో ఓ cinema చేయబోతున్నట్లు గత కొద్ది రోజులుగా వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. చైతుతో ఈ సినిమా కోసం కొరటాల శివ ఏకంగా దేవరా టూను కూడా పక్కకు పెట్టేశాడని tollywood అంతా కోడై కూసింది. దానికి తోడు నాగ చైతన్యతో రెండు మీటింగ్స్ జరగడంతో ఆయన చైతన్యతోనే సినిమా చేస్తున్నారని దాదాపు చాలా వరకు ఫిల్మ్ వర్గాల్లో ప్రచారం జరుగుతూ వచ్చింది. అయితే ఎట్టకేలకు ఈ ప్రచారంపై ఓ క్లారిటీ వచ్చింది. అదేంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
అక్కినేని వారసుడు నాగచైతన్య ఇటీవలే తండేల్ సినిమాతో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మరో సినిమాతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. మొదట్లో దేవరా డైరెక్టర్ కొరటాల శివతో నాగచైతన్య సినిమా చేస్తున్నారని వార్తలు రాగా ఇప్పుడు అందులో నిజం లేదని తేలిపోయింది. అయితే ఆయన నాగచైతన్యతో సినిమా చేయాలనుకున్న మాట వాస్తవమే, కానీ అయితే అది దర్శకుడిగా కాదు, కొరటాల శివ స్నేహితుడు మిక్కిలినేని సుధాకర్తో కలిసి యువసుధ ఆర్ట్స్ పేరుతో నిర్మాణ సంస్థను నెలకొల్పి కొరటాల శివ సహకారంతో సినిమాలు చేస్తూ వస్తున్నారు. కొరటాల శివ ఒక రకంగా ఆ నిర్మాణ సంస్థలో భాగస్వామి అని చెప్పవచ్చు. ఆయన ఆ నిర్మాణ సంస్థ ద్వారా వరుస సినిమాలు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే పలువురు హీరోలతో భేటీ అవుతున్నారు. అందులో భాగంగానే ఆయన నాగ చైతన్యతో భేటీ అయ్యారు. నాగ చైతన్యతో మాత్రమే కాదు, పలువురు హీరోలతో కూడా ఆయన భేటీ అవుతూ వస్తున్నారు. అలాగే దర్శకులతో కూడా భేటీ అవుతున్నారు. ఇక్కడ ఆయన నాగ చైతన్యతో సినిమా నిర్మాత చేయాలనుకుంటున్నారు. కానీ దర్శకుడిగా ప్రస్తుతానికి ఎలాంటి ఆలోచనలు లేవు. భవిష్యత్తులో ఏమైనా చేస్తే ఉద్దేశం ఉందో లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఆయన నిర్మాతగానే సినిమా చేయాలనుకుంటున్నారట. ఇక ప్రస్తుతం నాగ చైతన్య విరూపాక్ష movie ఫేమ్ కార్తీక్ దండు డైరెక్షన్లో సినిమా చేస్తున్నారు. ఎన్సీ ట్వంటీ ఫోర్ అనే వర్కింగ్ టైటిల్తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాను బీవీఎస్ఎన్ ప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. మైథికల్ థ్రిల్లర్గా రూపుదిద్దుతున్నటువంటి ఈ సినిమాలో చైతుకి జోడీగా మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ ప్రాజెక్టు తర్వాతే చైతు ఇరవై ఐదవ సినిమా దేవర నిర్మాతలతో ఉండనుంది.